శ్రీమద్భాగవతంలోని ఐదు వందల ఇరవై ఐదో పద్యం. అవ్యక్త మార్గుండవైన నీ దర్శన మారడిపోనేర దవిమతార్థ సిద్ధి గావించుట సిద్ధంబు నేడెల్లి దేహంబు వచ్చించు దేహధారి కేమి చింతించిన నేమి జపించిన ఏమి గాంచిన నేమి వినిన ఏమి సేవించిన నిన్నండు సంసార పద్ధతిన్ బాసిన పదవి గలుగు నుండు మనరాదు గురుండవు యోగి విభుండ పావు విధికిన తడవెంత అంతసేపు కాని యొక దశ నుండవు కరుణతోడన్ చెప్పవే తండ్రి ముక్తికించేడు తెరవు. అవధూతలలో అగ్రగణ్యుడవు, అవ్యక్తమైన గమనం కలవాడవు. నీ దర్శనం వ్యర్థం కాదు. నా వాంఛితార్థం ముమ్మాటికి సిద్ధిస్తుంది. ఈనాడో రేపో దేహాన్ని త్యజించబోయే జీవికి సంసార బంధాలు సమసిపోయి మోక్షం ప్రాప్తించే నిమిత్తం చింతించవలసినది, జపించవలసినది, చేయవలసినది, వినవలసినది, సేవలందించవలసినది ఏమిటో దయచేసి విశదీకరింపమని వేడుకుంటున్నాను. నీవు జగద్గురుడవు, నీకు తెలియంది ఏమీ లేదు. గోవును పాలు పితికినంతసేపటి కంటే ఎక్కువసేపు ఎక్కడా ఉండవు. ఓ దయగల తండ్రి, మోక్ష మార్గాన్ని నాకు తెలియజెప్పు. శ్రీమద్భాగవతంలోని ఐదు వందల ఇరవై ఆరో పద్యం. అని పరీక్షిన్నరేంద్రుండు బాదరాయని నడిగినని చెప్పి. ఈ విధంగా పరీక్షిన్నరేంద్రుడు శుకయోగేంద్రుణ్ణి ప్రశ్నించాడు. శ్రీమద్భాగవతంలోని ఐదు వందల ఇరవై ఏడో పద్యం. రాజీవ పత్రలోచన రాజేంద్ర కిరీట ఘటిత రత్న మరీచి భ్రాజిత పదాంభోరుహ భుజాన మందార నిత్య పుణ్య విచారా. తామర రేకుల వంటి కన్నులు కలవాడా, రాజాది రాజుల కిరీటాలలో చెక్కిన రత్న కాంతులచే ప్రకాశించే పాద పద్మాలు కలవాడా, భక్తుల పాలిటి పారిజాతమైన వాడా, విశ్వ కళ్యాణ భావనలతో విరాజిల్లేవాడా. శ్రీమద్భాగవతంలోని ఐదు వందల ఇరవై ఎనిమిదవ పద్యం. అనుపమ గుణహార హన్యమానారి జన వినుత విహార జానకీ చిత్తచోర ధను జగన సమీరా దానవ శ్రీ విధార ఘన కలుష కఠోర కంది గర్వాపహార. అనుపమ కళ్యాణ గుణహారుడవై, పరాజిత వైరి వీరుడవై, విశ్వ వినుత విహారుడవై, జానకీ చిత్తచోరుడవై, శత్రువులనే మేఘాలకు సమీరుడవై, దానవ విభవ విధారుడవై, కలుషాత్ములకు కఠోరుడవై, సాగర గర్వాపహారుడవైన వాడా. శ్రీమద్భాగవతమనే మహాపురాణాన్ని పరమేశ్వర కరుణా కలిత కవితా విచిత్రుడు, కేశనామాత్యుని పుత్రుడు, సహజ పాండిత్యుడు అయిన పోతనామాత్యుడు రచించాడు. ఈ మహాగ్రంథంలో నైమిశారణ్య వర్ణనము, శౌనకాది మహర్షులు సంప్రశ్నము, సూతుల వారి నారాయణ కథా సూచనము, వ్యాసుల వారి విచారము, నారదాగమనము, నారదుల వారి పూర్వజన్మ వృత్తాంతము, ద్రౌపది పుత్రశోకంతో పరితపించడము, అర్జునుడు అశ్వత్థామను బంధించి తీసుకురావడము, అశ్వత్థామ గర్వ పరిహారము, భీష్ముని నిర్యాణము, ధర్మరాజు పట్టాభిషేకము, శ్రీకృష్ణుడు ద్వారకా గమనము, ఉత్తరాగర్భస్థుడైన అర్భకుణ్ణి అశ్వత్థామ అస్త్రజ్వాలల నుండి నిర్యాణము, ధర్మరాజు పట్టాభిషేకము, శ్రీకృష్ణుని ద్వారకా గమనము, ఉత్తరా గర్భస్థుడైన అర్భకుణ్ణి అశ్వత్థామ అస్త్రజ్వాలల నుండి శ్రీకృష్ణుడు రక్షించటము, పరీక్షిత్తు జననము, గాంధారి ధృతరాష్ట్ర విదురుల నిష్క్రమణము, నారదుడు ధర్మరాజునకు చేసిన కాల సూచనము, శ్రీకృష్ణ నిర్యాణము, పాండవుల మహాప్రస్థానము, పరీక్షిత్తు దిగ్విజయము, కలి గర్వ భంజనము, ధరణీ ధర్మదేవుల సముద్ధరణము, పరీక్షిత్తుకు శృంగి శాపము, గంగా తీరంలో ప్రాయోపవేశము, శ్రీ సుఖ సందర్శనము, మోక్ష మార్గాభ్యర్థనము అనే కథలతో కూడిన ప్రథమ స్కందము సంపూర్ణం. ఏతత్ఫలం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. శ్రీ గోపాలకృష్ణ భగవానికి జై.